శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సూర్య నమస్కారాలు నాలుగవ ఆసన అశ్వ సంచలనాసన గురించి తెలుసుకుందాము. అశ్వ అంటే హార్స్ అని తెలుసు కదా. హార్స్ మజిల్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంటాయో మన మజిల్స్ కూడా అంత స్ట్రాంగ్ అవ్వాలంటే ఈ ఆసన రోజు ప్రాక్టీస్ చేయండి. ముందుగా మ్యాట్కి ఫ్రంట్ సైడ్ నిల్చొని ఈ విధంగా రెండు చేతుల మధ్యలో పాదం ఉండేలా చూసుకోండి. శ్వాస తీసుకుంటూ మీ హెడ్ని పైకుంచి స్కైన్ చూడండి, లేదా ఐబ్రోస్ మధ్యలో అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు అనదర్ లెగ్ చేయండి. రైట్ లెగ్ ఫ్రంట్ ఉంటే లెఫ్ట్ లెగ్ బ్యాక్ ఉండాలి, లెఫ్ట్ ఫ్రంట్ ఉంటే రైట్ బ్యాక్ ఉండాలి. ఈ ఆసన రోజు ప్రాక్టీస్ చేసే వాళ్ళకి లెగ్ మజిల్స్ అండ్ స్పైన్ చాలా స్ట్రెంగ్తన్ అవుతుందండి. అదేవిధంగా డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. And it tones kidneys and liver. ఎవరు చేయకూడదు అంటే pregnancy womens and neck injury, severe back pain and knee injury and foot injury ఉన్నవారు చేయకూడదండి. మిగతా వారందరూ రోజు ప్రాక్టీస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.